కిష్కింధాకాండము పన్నెండవ సర్గము. శ్రీరాముడు సాలసప్తకంబును భేదించుట అని సుగ్రీవుడు పలకగా రామచంద్రుడు సూర్యపుత్రుని నమ్మజేయుటకై గొప్ప వింటిని వేగంగా తీసుకుని కాంచనపుకము గల బాణమును సంధించి ఆ వృక్షమునకు గురిపెట్టి అల్లెత్రాటి ధ్వనియు బాణపు ఈకల ధ్వనియు దిక్కుల చివరల వరకు నిండగా వదిలెను. ఆ శరము వేగంగా వెళ్ళి ఆ ఏడు వృక్షములను నరికి పర్వతము కదిలిపోవుచుండగా దూసుకొనుచూ పోయి భూమి అందు ప్రవేశించి తిరిగి వేగముగా వెడలి తన స్థానమును చేరెను. ఆ వృక్షములేడును వాడిగల బాణముచే నేపుచెడి కడు భయంకరముగా నేలవ్రాలగా అది చూచి వానరరాజు రాముని బాణవేగము యొక్క గొప్పదనమునకు ఆశ్చర్యమును పొంది తన మెడయందు ప్రకాశ సమానములైన హారములు వ్రేలాడుచుండగా తలతో భూమిని త్రాకుతూ కల్మషములేని ప్రేమతో మ్రొక్కి తిరిగి లేచినవాడే చేతులు జోడించి రామచంద్రునితో నిట్లనెను. రామచంద్ర, నీ బాణములచే ఇంద్రునితో గూడిన దేవతల సమూహమును రాక్షస సమూహమును యుద్ధభూమి యందు సంహరింపజాలదువు నీవు. వాలియు గీలియు నీకొక్క లెక్కయా. వారునితో ఇంద్రునితో సమానుడువు. మిత్రులయందు ప్రేమగలవాడువునగు నిన్ను చూచుటచే దుఃఖములు తీరినవి. వృక్షములేడింటిని గొప్ప పర్వతమును భూతలమున ఒక్క బాణముచే చీల్చివేసిన నిన్ను ఓ ఆర్తశరణ్య యుద్ధరంగమందెవ్వడు ఎదిరింపగలడు? అంజలి మోడ్చి వేడదను మహాత్మా, రఘువంశమును ప్రకాశింపజేయువాడా, నా దుఃఖమును తీర్చుము. దయలేనివాడు సోదర రూపమున నన్ను పగవాడును నగు వాలిని వేగముగా నా కొరకై యముని వద్దకు పంపుము అని దీనముగా వేడగా సూర్యపుత్రుని స్నేహముతో కౌగిటపట్టి తన సోదరుని సమ్మతితో నిట్లు చెప్పెను. సుగ్రీవుడు తొలిసారి వాలి మీదకు యుద్ధమునకేగుట. సుగ్రీవ, కిష్కిందకు పోదము పద, ఇక ఆలస్యము చేయదగదు. హుటాహుటిన వెళ్ళి ముందుగా సోదరుని హింసకుడైన నీ అన్నను సంతోషముతో యుద్ధమునకు పిలువుము అని చెప్పి రామలక్ష్మణులు ఆ వానర సమూహముతో వేగముగా వెళ్ళి వృక్ష సమూహములతో ఆవరింపబడిన మరుగుచోటునందు దాగియుండిరి. అంతటా వానర ప్రముఖుడు ముందుగా పోయి ఆకాశము నిండినట్లు గర్జించుచు కఠినాత్ముడగు వాలిని యుద్ధమునకు పిలిచెను. ఆ ధ్వనిని విని ఇంద్రనందనుడు పడమటి కొండ మీద కనిపించు సూర్యుని విధముగా తగ్గని కోపముతో మండుచు వేగముగా యుద్ధమునకు చనుదెంచెను. అంతటా వాలి సుగ్రీవులకిద్దరకు ఘోరమైన పెద్ద యుద్ధము జరిగెను. ఆ యుద్ధము ఆకాశమునందు బుద్ధునికి అంగారకునకు జరుగుతున్న యుద్ధం వలె నొప్పెను. పిడుగులను వేళాకోళము చేయగలిగిన పిడికిళ్లతోనూ హస్తములతోనూ భయంకరముగా వారు ఒకరినొకరు కొట్టుకుని విడువక యుద్ధము చేసిరి. ఇట్లు పిడిగుద్దుల కయ్యము సాగుతుండగా రాఘవుడి చేత విల్లుప్రూని అల్లత్రాటినెక్కించి అశ్వినీదేవి పుత్రులట్లు తేజమునందును అందమునందును శౌర్యమునందును ఒక్క మాదిరిగా నుండి ప్రకాశించుచున్న వారలను చూచి వీడు సుగ్రీవుడు, వీడు వాలి అని వీసమైనను భేదము తెలియని వాడై సందేహించిన మనసుగలవాడై చంపెడు బాణమును విడువడయ్యను. ఇంతలో సూర్యపుత్రుడు ఇంద్రసుతుని దెబ్బలకు బాధనొందిన వాడై ఆ చుట్టుపక్కలనే ఉన్న రాముని వంకనైనను చూడక అలసటతో రక్తసిక్తమైన దేహముతో పారిపోయెను. అధికమైన రోషముతో వాలి తరుముచుండగా పరువెత్తి ఋష్యమూక పర్వతమందలి వనమధ్యమును చేరెను. ఇట్లు వెళ్ళిన సుగ్రీవుని చూచి వాసవపుత్రుడు అచ్చటికి వెళ్ళుటకు శాప భయంచే గుంకుచు అధికమైన కోపముతో ఛీ బ్రతికిపోయితివి పోరాయనుచు పరుగున మరల తన పురమునకు చేరెను. అచ్చట రాముడు లక్ష్మణుడును వాలిని చంపమికి సుగ్రీవుడు రాముని నిష్ఠూరములాడుట. హనుమంతుడు వెంటరాగా సుగ్రీవుడు ఉన్న చోటికి వెళ్ళి నిలబడగా వారిని చూచి సిగ్గుతో ముఖము వంచుకొని సుగ్రీవుడు ఇట్లనెను, నేను నమ్మునట్లుగా నీ పరాక్రమం నట్లు చూపించియు వాలిని పిలుచుటకు పోపోమ్ము, యుద్ధము చేయుటకు నన్ను ప్రేరేపించి ఓ రాజా విరోధిచే ఈ విధముగా చంపించుటకు కోరిక కలుగుటకు కారణమేమో? నన్ను విరోధి నోటిలో బడవేసి నీవేమి లాభమును పొందెదవో? రాఘవ సత్యసంపన్న, వాలిని చంపమని నిన్ను వేడినప్పుడే వాలిని నేనొప్పింపనని ముందుయే చెప్పి ఉండరాదా? నేను నెమ్మదిగా పూర్వం వలనే ఇచ్చటనే పడియుండెడి వాడనే. గొప్ప మనస్సుగల రామచంద్ర, ఏమిటికయ్యా నన్ను పంపించుట? చెప్పుదెబ్బల పాలు చేయుటకా? శ్రీరాముడు సుగ్రీవునితో తాను వాలిని చంపకపోవుటకు కారణము చెప్పుట అని కరుణ పుట్టునట్లు దీనముగా వణుకుచున్న సుగ్రీవునితో రామభద్రుడిట్లనెను, ఓ నాయనా, ఎందులకు కోపించదవు? నేను దివ్యమైన బాణము విడవకపోవుటకు కారణము వినవయ్యా. ఓ అనగా, మీరివ్వురును రూపము చేతను వయస్సు చేతను పొడవనందును చూపులోను వేషధారణ ఎందును నడక తీరునందును కాంతి చేతను కంఠస్వరమునందును ధైర్యమునందును నిరూపణము చేయగా సమానులుగానున్నారు. కావుననే మీరిరువురిలో ఎవడు వాలియో తెలుసుకొనలేకపోవుటచే ప్రాణములు తీయు క్రూరమైన బాణమును నేను విడువకపోతిని సుమా. మిత్రమా, ఇది నిక్కము. ఓ కపీశ్వర, నా చేతి నుండి విడవబడిన బాణము ఎప్పుడునూ వృధా పోవదు. ఇప్పుడు మీ మీద విడిచినచో ఎవ్వరినది సంహరించునో? మూలచ్ఛేదమగునట్లు నిన్నే తగిలినచో కీడు కలుగును కదాయని నేనప్పుడు బాణమును విడవకపోతిని. మిత్రరత్నమా, శాంతింపుము. సరిగ్గా గుర్తించకపోవుటచే లాఘవముతో ప్రయోగించిన నా బాణముచే నిన్ను చంపితినేని ఓ కపీశ్వర, జగములన్నింటి యందు నా యొక్క గొప్పనైన మూర్ఖత్వము కుర్రతనము స్థిరముగా నిలిచియుండును. అభయమిచ్చిన వానిని చంపుట గొప్ప పాపమని చెప్పెదరు. దానికి ప్రాయశ్చిత్తమే లేదు. స్నేహితులలో శ్రేష్ఠుడా, మనసునదిదంతయును తలంపుము. ఓ మిత్రమా, నేనును లక్ష్మణుడును సీతయు నీ వశముననున్నారము. సత్యము. ఈ గొప్ప అడవియందు మాకు ఓ గొప్ప గుణములు గలవాడా నీవే దిక్కుసుమా. మనస్సునందు నెమ్మదిని పొందుము. ఓ మిత్రమా, నన్ను నమ్ముము. మనస్సునందు సంశయము నుంచబోకుము. నీవు మరి ఒక మారు ఇంద్రసుతునితో పోరుటకు వెళ్ళుము. ఈ మారు నేను గుర్తించినట్లు నీ శరీరంనేదైనా గుర్తును ధరింపుము. ఈ క్షణం నందే అతనిని నా యొక్క బాణఘాతముచే గుచ్చుట నీవు చూచెదవుగాక.
ఆ గజపుష్పలత పూచియున్నది. సౌమిత్రి, నీవు దానిని స్పష్టముగా ఈ వానరరాజుకిప్పుడే కంఠమునందు వేయుము అని చెప్పగా సౌమిత్రియు దానిని తీసుకుని వచ్చి సూర్యపుత్రుడి కంఠమున వేయగా ఎక్కువగా గొప్ప నక్షత్రములతో కూడి సూర్యుని వలె సుగ్రీవుడు ప్రకాశించెను. అట్లు గజపుష్పలతను ధరించి సుగ్రీవుడు సంధ్యాసమయమున తెల్ల కొక్కెరలతో ప్రకాశించు మేఘం వలె ప్రకాశించుచు రాముని మాటలచే ధైర్యము వెలుగొందగా కిష్కింధాపురమునకు రామునితో కలిసి వెళ్ళెను. కిష్కింధాకాండము పన్నెండవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.